వైసీపీ అధికార ప్రతినిధి jogi ramesh చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హెరిటేజ్ వాహనాల్లో ఎర్రచందనం దొంగలు పట్టుబడడం చూస్తుంటే ప్రభుత్వం ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయింది అర్థమవుతుందన్నారు. పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో jogi ramesh మాట్లాడారు. అనవసరంగా వైసీపీపై అభండాలు వేసిన చంద్రబాబు తన ప్రభుత్వంలో ఏదైనా ప్రూవ్ చేయగలిగారా అని ప్రశ్నించారు. సిబిఐ అంటే చంద్రబాబుకు ఎందుకంత భయమన్నారు. విశాఖలో లక్ష ఎకరాల భూమిని టీడీపీ నేతలు మింగారని ఆరోపించారు. చంద్రబాబుకు అల్జీమర్స్ వ్యాధి వచ్చినట్లు అనుమానంగా ఉందని, లేకపోతే సీఎం స్థాయి వ్యక్తి ఎలా అలా ఎందుకు మాట్లాడతారని ప్రశ్నించారు. వ్యాధి సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలని బాబుకు సూచించారు. బీరు హెల్త్ డ్రింక్ అంటూ ఎక్సైజ్ శాఖ మంత్రి జవహర్ చేసిన వ్యాఖ్యలు ఆ స్థాయి వ్యక్తి మాట్లాడవలసినవేనని అన్నారు. మరో మంత్రి లేకే జవహర్ మాటలను సమర్థించడం సిగ్గుచేటన్నారు. మంత్రులిద్దరూ పదవులకు రాజీనామా చేసి సెల్ఫ్ మేనేజర్లుగా మారాలని సూచించారు. లోకేష్ పేరులో ఉన్న లోకజ్ఞానం ఆయనకు లేదని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనసుల్లో చంద్రబాబు ఎప్పుడో జైలుకు వెళ్లారంటూ దుయ్యబట్టారు.